Hi friends, welcome back to our channel. నేను మీ ఓలేటి సత్యాన్ని. ఇవి వచ్చేసి బంగినపల్లి మామిడికాయలండి. చుట్టుపక్కల పల్లెటూరుల్లో వాళ్ళు కొంతమంది ఇద్దరు ముగ్గురు కలిసి ఈ విధంగా ఆటోలో కాయలు కోసుకొని తీసుకొచ్చుకుంటారండి. తోటల్లో పరికాయలు తోటల్లో వదిలేసినవి, ఒక పెద్ద పెద్ద తోటలు ఉంటాయిగా, అట్లో తిరిగి అర టన్ను టన్ను అటు కోసుకొచ్చుకుంటారు. ఎక్కడైనా ఎక్కలేని చెట్లు ఉంటాయి చూసారా, పెద్ద పెద్ద చెట్లు, అవి కూడా ఎక్కి కోసుకొచ్చుకుంటారు రైతులు. రైతు వారీగా పనులు చేసుకునే వాళ్ళు కొంతమంది వ్యక్తులు. కాయ చూసారా, మంచి సైజు ఉన్నాయి కాయలు. ఇక్కడ ఇక టన్ను ఎంత ఫిక్స్డ్ రేట్ ఉండదండి, ఎంతో కొంతకి రేటు కొనుక్కుంటారు. ఇది ఇంకొక ఆటో, చక్క సైజు ఉన్నాయి కాయలు. ఈ కాయలు నలుగురు కోసుకొచ్చారంటండి ఇంతవాటికి. ఆటోడు కాయలు కోసుకొచ్చారు నలుగురు, ఒక కుటుంబంలో వాళ్ళు వెళ్ళి. ఈ కాయలు వచ్చేసి టన్ను 15,000 రూపాయలు చెబుతున్నారు. ఇది బాబాయ్ కాయలు.
తోట తీసుకొని మా.
ఈ బంగినపల్లి ఎంత చెప్తున్నారు?
15 చెప్తాను.
15,000? టన్ను ఉంటాయా తగ్గుతాయా?
తగ్గుతాయండి, తగ్గుతుంది.
టన్నుకు తగ్గుతాయి.
7-8 గంటలు.
8 క్వింటాలు ఎకరం. ఇదిగోండి నల్ల రసాలు,
నాలుగు రసాలు, తెల్ల రసాలు,
అవి ఎన్నో ఫుల్ 2 ట్రైలు ఉంటాయి.
ఈ 2 ట్రైలు ఉన్నాయి.
ఫుల్ వస్తాయి 2 ట్రైలు.
చిన్న రసాలు తెలుసు, పెద్ద రసాలు తెలుసు. ఈ నల్ల రసాలు
రసాలు నల్ల రసాలు.
మల్లిక
అది అది ఒకటే పెద్ద రసం, నల్ల రసమును మల్లిక ఒకటే రసం.
మల్లిక మల్లిక పెద్ద నల్ల రసాలు అంటారు కొంతమంది, ఇటు మల్లిక.
వద్దులే వద్దులే తీమకలే. ఎంత చెప్తున్నావు ఇటు రెండు ట్రైలు?
అయ్యి పచ్చాహించి ఎట్టండి, మొత్తం కుదిరితే మొత్తం ఇచ్చేయటం.
లేదు అటు వరకు ఉంటే ఎవరికైనా ఇస్తుంది ఈయన.
బాగుంటాయా తింటాకి?
మామూలుగా ఇంటికి తీసుకెళ్ళి అమ్మదగినా మాకు ఒకటి.
ఈ టాటర్లో వీడియో ఈ మామిడికాయలు అండి. ఇవి కూడా ఎంత చెప్తున్నావు బాబాయ్? టన్నుకు తగ్గుతాయి ఇవి కూడా. ఇవి కూడా 7-8 క్వింటాల దాకా ఉంటాయండి. ఈ 18,000 చెప్తున్నారు మామిడికాయలు. ఈయన మామిడికాయలు
ఆయన గారు తెస్తున్నా.
కాయలు బాగున్నాయి. ఇవి అయితే సైజు ఉన్నాయి కాయలు, ముదురు కాయలు.
నువ్వే వేసుకున్నావుగా.
ఈ కాయలు టన్ను 15,000కు కొన్నారండి.
నేను ముందే చెప్పా, నువ్వు పెట్టుకో జనాలని,
ఒక 8 క్వింటాల దగ్గరకు ఉంటాయి అంతేగా?
నువ్వే పెట్టుకోవాలా.
7 ఉన్నాయంట.
ఏ 300, 200, 500.
ఇది కాటాకాడండి, విస్సన్నపేట మార్కెట్ ఇదంతా.